Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord, hallelujah. దేవుని మహాపరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. Welcome to showers of blessing. ఆశీర్వాదపు జల్లులు అనే ఆధ్యాత్మిక కార్యక్రమం నాకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మా దేవుడిచ్చిన వాక్య భాగం చూద్దాము. ప్రతిదినము కూడా మరి యేసు ప్రభు చెప్పిన ఉపమానాలను మనము ధ్యానం చేస్తున్నాము. అలాగే మరి ఈ దినం మంది మంచి సమరయుని గురించి మనం తెలుసుకొని పోతున్నాము. చూద్దాము లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలనని వ్రాయబడి ఉన్నదని చెప్పెను. Luke chapter tenth verse twenty seven. And he answering said, Thou shalt love the Lord thy God with all thy heart, with all thy soul, with all thy strength, and with all thy mind, and thy neighbor as thy love thy neighbor as thyself. May the Lord bless this word. చూస్తున్నావు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుణ్ణి మరి నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మరి మనసుతో, పూర్ణ ఆత్మతో ప్రేమించమని చెప్తూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు. అయితే దానికి ఆయన చెప్పినటువంటి యొక్క సన్నివేశాన్ని మనం చూద్దాము. ముప్పైవ వచనము, లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పైవ వచనము. అందుకు యేసు ఇట్లనెను, మనుష్యుడు ఒక మనుష్యుడు యెరూషలేము నుంచి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. చూస్తున్న ఒక వ్యక్తి అంట యెరికో పట్టణము నుంచి యెరూషలేము నుంచి యెరికో పట్టణమునకు అతను దిగి వెళ్ళుచున్నటువంటి సమయంలో అతడు దొంగల చేతిలో చిక్కాడు. చిక్కినప్పుడు వారు అతనిని భయంకరంగా కొట్టారు, కొన ప్రాణంతో విడిచాడు. అతనికి ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా వారు తీసుకున్నారు. కొర ప్రాణంతో విడిచినప్పుడు ముప్పై ఒకటో వచనము, అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతని చూచి ప్రక్కగా పోయెను. మరి ఒక యాజకుడు వచ్చాడు, అతను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. రెండోసారి లేవీయుడు వచ్చాడు, అతడు కూడా ప్రక్కగా పోయాడు. మూడోసారి అంటే ఒక సమరయుడు వచ్చాడు. ఒక సమరయ మరి సమరయుడు అనేటువంటి వ్యక్తి అక్కడికి వచ్చి ప్రయాణమైపోవచ్చు. అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతనిని పరామర్శించెను. చూసారు, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు. మొదటగా యాజకుడు వచ్చాడు, చూసి వెళ్ళిపోయాడు. తర్వాత లేవీయుడు వచ్చాడు, చూసి వెళ్ళిపోయాడు. మరి మూడో వ్యక్తి సమరయుడు వచ్చాడు. మరి వచ్చి అతను చూచి అతను పరామర్శించి మరి అతనికి గాయములు కట్టి మరి ఒక పూట కూళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళి మరి అతన్ని అక్కడ పెట్టినట్లుగా చూస్తున్నాము. అలాగే ముప్పై ఐదవ వచనంలో, మర్నాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికిచ్చి ఇతని పరామర్శించుము, నీకు ఇంకేమైనా ఖర్చు చేసినట్లు నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదని అతనితో చెప్పాను.
కాబట్టి మరి ఈ యొక్క వ్యక్తిని గురించి అనేక మంది చూస్తున్నారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, అతనికి మరొక మనిషి యొక్క సహాయం అవసరము. లేవీడు వచ్చాడు, వెళ్ళిపోయాడు, యాజకుడు వచ్చాడు, వెళ్ళిపోయాడు, కానీ సమరయుడు వచ్చి అతనిని పరామర్శించాడు, తన యొక్క డబ్బు ఖర్చు పెట్టాడు, వెలపెట్టి ఆ యొక్క వ్యక్తికి మరి వైద్యము చేయించాడు. ఇంకా ఏమైనా ఖర్చు ఉంటే నేను మరలా వచ్చి నేను చెల్లిస్తానని చెప్పాడు. ఆయనే మంచి సమరయుడు. హల్లెలూయా. మన జీవితంలో కూడా మన కోసం ఒక మంచి సమరయుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి ఎంతోమంది మన జీవితంలో వస్తారు పోతారు, కానీ మన కోసము తన యొక్క ప్రాణమును అర్పించి మన యొక్క పాపములను కడిగి మరి తుడిచివేసి తన యొక్క బిడ్డగా చేసినటువంటి యేసుక్రీస్తే మన జీవితంలో మంచి సమరయుడిగా ఉంటున్నాడు. కాబట్టి మరి ఈ ఈ కథ ద్వారా మరి ఏం నేర్చుకుంటున్నామంటే మనము కేవలము మన గురించి మాత్రమే, దేవుణ్ణి మాత్రమే ఆరాధించడం, మరి దేవుని మాత్రమే స్తుతించడము, దేవునికే మరి మన హృదయ పూర్ణ హృదయాన్ని అర్పించడం మాత్రమే కాదు, కానీ మనం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేది ప్రధానమైనటువంటి ఆజ్ఞ. మనం కూడా ఇతరులు ఏదైనా సరే మరి అవసరం ఉంటే వారి యొక్క అవసరం మనం గుర్తించి వీలైతే సహాయపడటానికి మనల్ని మనము సిద్ధపరచుకుందాం. మంచి సమరయుడిగా ఉండటానికి మన జీవితంలో మనం మనము సిద్ధపరచుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రము తండ్రి. దేవానికి వందనము చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. ఈ వాక్యం ద్వారా నాయన ప్రభా, నాతో నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమంటే వాక్యం ద్వారా ప్రభా మంచి సమరయుని గురించి మేము తెలుసుకున్నాం యేసయ్య. అవును నాయన ప్రభా, మేము ప్రభా చూసి చూడనట్టు ఉండకుండా ఎవరైనా ఏదైనా ప్రభా అవసరతలో ఉంటే వారు అవసరం తీర్చేటువంటి వారుగా మంచి సమరయుల్లాగా మీరు మమ్మల్ని వాడుకోవాల్సిందిగా వేడుకొనొచ్చు. యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.